YUDHISHTHIRA VAARTHA ప్రేక్షకులందరూ నమస్కారం. నేను రమేష్ పోతరాజు. ఈ మధ్యలో కొన్ని వీడియోలు చేయడం కుదరట్లేదు. చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు వీడియోలు చేయట్లేదని. మనం పబ్లిక్ టాక్లు తీసుకుంటున్నాం వివిధ పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో. సో మన ఛానల్కి వర్క్ చేయడం వీలు కావట్లేదు. సో నాకు వీలైనప్పుడల్లా అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియోని అయితే చేస్తాను, చూస్తుండండి. అయితే ఇప్పుడు ఒక టాపిక్ తీసుకుందాం మనం. ఈరోజు వెలుగు దినపత్రికలో వచ్చిన ఒక వార్త గురించి చెప్తా. ప్రజలు మళ్ళీ మోసపోవద్దు, మమ్మల్ని ఓడించి తప్పు చేశారు కేటీఆర్. కేటీఆర్ను ఏమని తిట్టానో కూడా నాకు మాటలు వస్తలేవు. ఎందుకంటే తిట్టి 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 నాకు నోరు పోతుంది, జనాలకు కూడా బోరు కొడుతుంది. కాకపోతే పొద్దుగాలైతే ఇవే మొఖాలు కనబడబట్టే పేపర్లా. ప్రజలట తప్పు చేసినట్ట వాళ్ళు ఓడించి. మొన్ననే మాట్లాడిండు, ఆంధ్ర ఓటర్లు తెలివైన వాళ్ళు, తెలంగాణ ఓటర్లకు తెలియలేదని మొన్ననే మాట్లాడిండు. అసలు ప్రజల నిర్ణయాన్ని అస్సలు కూడా స్వాగతించట్లే వాళ్ళు. పదే పదే అవే వ్యాఖ్యలు. మొన్న రాష్ట్రంలో మేము గెలిస్తే మహారాష్ట్రలో విజృంభిస్తుంటిమి, మత్తుగా నరుకుతారు. మా రవాణా చెప్పిండు మొన్న ఒక సామెత, మా చచ్చిపోయిన బర్రె బుడ్డెడు పాలెత్తుడానికి. ఎట్లే ఉన్నది వీళ్ళ చరిత్ర. గెలితేనట మహారాష్ట్రలో పోయి మొత్తం చక్రం తిప్పేటోళ్ళట, దేశ్కి నేత అయ్యేటోడు కేసీఆర్. ప్రజలను మోసం చేయాలని రేవంత్ మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు. ఒక్కసారి మోసపోతే మోసం చేసిన వాడి తప్పు, ఓకే. రెండోసారి మోసపోతే అది మోసపోయిన వాళ్ళదే తప్పు. మళ్ళీ చెప్పకనే చెప్తున్నానట్టుగా ఇప్పుడు ఈసారి మళ్ళీ మీరు వేరే పార్టీలకు కొట్టేస్తే మమ్మల్ని గెలిపేయకపోతే మీరు తప్పు చేసిన సన్నాసులే అని. ఇప్పుడన్నా మీరు తప్పు చేసినట్టు కాబట్టి తర్వాత తిడతాడు కావచ్చు, ఎటు పడతాడే తిడతాడు కావచ్చు ప్రజల్ని. మీకు బుద్ధి లేదు, మీకు మైండ్ లేదు, బ్రెయిన్ దొబ్బింది అని మనలే తిట్టేటట్టున్నాడు. గట్లా మోపారు వాళ్ళు. హరీష్ రావు సవాల్ను రేవంత్ స్వీకరిస్తే నేను రాజీనామాకు రెడీ. బా సూపర్ డైలాగ్. ఒక్క దెబ్బకు రెండు దరిద్రాలు పోబోతున్నాయి అన్నట్టు. ఆగస్టు పదిహేను తారీఖు నాడు వీళ్ళ బావ హరీష్ రావు మన రుణమాఫీ అనేది చేస్తే కనుక నేను రాజీనామా చేస్తా అని ఒక రాజీనామా లేఖ తీసుకొని కొంత డ్రామాలు ఆడిండు అమరవీరుల స్తూపం కాడ. అదే వాళ్ళ బామ్మరి డ్రామారావు కూడా అదే చెప్తున్నాడు, మా బావ స్వీక వీళ్ళ మీ బావ స్వీకరించిండు రేవంత్ రెడ్డి సవాల్ని, ఇప్పుడు నువ్వు కూడా తయారుగా ఉండు. ఆగస్టు పదిహేను తారీఖు నాడు siddipet ప్రజలకు పట్టిన దరిద్రం పోతుందని రేవంత్ రెడ్డి ఎట్లయితే చెప్పిండో siddipet తో పాటు సిరిసిల్లకు కూడా దరిద్రం పోబోతోంది. ఇది క్లియర్గా రాసి పెట్టుకోండి. ఏం జాక్పాట్ కొట్టిర్రు siddipet సిరిసిల్లలో అయితే. బీజేపీకి రెండు వందల ముప్పై సీట్లే, మాకు పన్నెండు సీట్లు వస్తాయి. మీ నాయనేమో వేరే లెక్క చెప్తా, నువ్వే వేరే లెక్క పడుతుంది. ఏపీలో మళ్ళీ జగన్ గెలుస్తాడని వ్యాఖ్య. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించి ప్రజలు తప్పు చేశారని, కొన్ని రోజుల్లోనే తప్పును వాళ్ళు తెలుసుకున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నాడు. అసలు నువ్వే వాళ్ళు పోయి ప్రజలు తప్పు చేసిన దానికి తప్పు తెలుసుకోవడానికి మేము ఏం పాపం చేసినామని పదేళ్ళు మిమ్మల్ని గెలిపించడం మేము చేసిన పాపం? మా నిర్ణయం మేము ఇప్పుడు మళ్ళీ తీసుకోవడమేనా మేము చేసిన పాపం? అరే ఊకే ప్రజల మీద పడి ఏడుస్తారు సన్నాసులు దరిద్రులు. మీరు చక్కగా పనిచేయలేదని మిమ్మల్ని దించితే ఓటుతోటి మీకు నిర్ణయం కర్రు కాల్చి వాత పెడితే ఇవాళ మీరు ప్రజలు మోసం చే ప్రజలు తప్పు చేసిర్రు, ప్రజలే మిస్టేక్ చేసిర్రు అన్నట్టుగా ఇగో కాంగ్రెస్ను నమ్మి మోసపోయామని ఇప్పుడు ప్రజలు బాధపడుతురట. ఏ నీ దగ్గరకు వచ్చి బాధపడ్డారు ఎవరన్నా?
మరోసారి మోసగించేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు, దేవుళ్ళ మీద ఓట్లు పెడుతున్నాడు, మళ్ళీ కాంగ్రెస్ ఓట్లు వేసి మోసపోతే ఈసారి తెలిసి కూడా ప్రజలు తప్పు చేసినట్టే, మళ్ళీ మోసపోవద్దని వ్యాఖ్యానించాడు. ఇక ఇక్కడ వీళ్ళ బా వీళ్ళ బావ హరీష్ రావు డ్రామాల గురించి అయితే కొత్త చెప్పుకోవాలి. నిజంగా నేను పదే పదే చెప్తున్నా, అసలైన డ్రామారావు హరీష్ రావే, కేటీఆర్ కాదు. ఎందుకంటే ఆయనకు మించిన డ్రామాలు ఇంకెవడు చేయలేడు. తెలంగాణ ఉద్యమం పేరుతోటి, తెలంగాణ ఉద్యమకారుల పేరుతోటి, అమరవీరుల పేరుతోటి మొన్న అందలం ఎక్కిర్రు. ఇప్పుడు మళ్ళీ దిగిపోయిన తర్వాత, మళ్ళీ అందలం ఎక్కిన తర్వాత అమరవీరుల కుటుంబాలను మర్చిపోయారు, ఉద్యమకారులను మర్చిపోయారు, అంత తిరగబడుతున్నారు. మొన్నటిదాకానే కదా మీరు ఓడిపోయినాక సమీక్ష సమావేశాలు పెడితే ఎక్కడ పడితే అక్కడ కదా ఉద్యమకారులు లేచి మిమ్మల్ని నిలదీసింది, మా కార్యకర్తలు విలువలు ఇచ్చినావా, ఉద్యమకారులు విలువలు ఇచ్చిరా, ఇక్కడ టికెట్లు ఇచ్చిరా, రాజకీయంగా మమ్మల్ని ఎదుగుదలకి ఇక్కడ కోఆపరేట్ చేసిరా అని చెప్పి కదా నిలదీసిరు కదా బహిరంగంగానే. ఇలా సిగ్గు లేకుండా ఇట్లా మాట్లాడతారు. ఆడ మన దాన్ని ఏమంటారు, అమరవీర స్తూపం కాడికి వేయండు పెద్ద మనిషి, అది తీసుకపోయింది కూడా స్పీకర్ ఫార్మాట్ లేదట, అది కూడా చక్కగా తెలియదు. పోనీ తీసుకపోయిన సంతోషం, ఇప్పటికైనా ఆగస్టు పదిహేను తారీఖు వరకు కాంగ్రెస్లో అవి వేయకపోతే నువ్వు ఖచ్చితంగా అసలు దాని గురించి కాదు, siddipet లో నువ్వు చేస్తున్న భూ కబ్జాలకు సంబంధించి ప్రూవ్ చేస్తున్నాం మేము, దమ్ముంటే రమ్మని సవాల్ చేస్తున్నాము. Siddipet అమరవీర స్తూపం ఉంది కదా రంగదాంపల్లి కాడ, Siddipet అమరవీర స్తూపానికి కాడికి నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే పట్టుకొని రా నీకు దమ్ముంటే అని చెప్పేసి సవాల్ ఇచ్చినాం నిన్న. సో ఇన్ని రకాలుగా సవాల్ ఇస్తున్నావు, వీళ్ళ గురించి నోరు తెరపవు. బిగ్ టీవీలో కథనం వస్తుంటే దాన్ని కట్ చేస్తావు, కేబుల్ కట్ చేస్తావు. నువ్వేం తప్పే చేయకపోతే మా తప్పుడు కథనాలే అయితే నువ్వెందుకు కేబుల్స్ కట్ చేయించినావు? నువ్వు అంత శుద్ధ మన సాంప్రదాయని శుద్ధ పూసినవైతే ఎందుకు కేబుల్స్ కట్ చేస్తావు, ఎందుకు భయపడతావు, దాని గురించి ఎందుకు మాట్లాడవు, నోరు తెరవు. మరి వాళ్ళు మాట్లాడిన తప్పు, నా దగ్గర ఆధారాలు అని డిఫేమేషన్ వేయమని చెప్తున్నా కదా డైరెక్ట్. ఆ పరునష్టం దావా ఏదో వేయి, ఆధారాలు ఉన్నాయో లేదో కోర్టు సబ్మిట్ చేస్తాం. అది కాదు కాదు అసలు నువ్వు ఆ విషయంలో ప్రాజెక్టు పేరుతోటి భూములు గుంజుకొని ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి నువ్వు రైతుల దగ్గర నుంచి భూములు ఎట్లయితే గుంజుకున్నావో ఆ విషయంలోనే రాజీనామా చేయాలి నువ్వు. ఇంకా నువ్వు రుణమాఫీ దాకా పోయి డ్రామాలు ఆడి పదిహేను తారీఖు రాగానే ఇంకా ఆరు గ్యారెంటీలు అన్నీ అమలు కాలే, అవన్నీ అయినా కానీ ఎత్తా అని తప్పించుకుంటు కాదు. నాకు తెలిసి ఈ లోపల ఆ ఎంపీ ఎన్నికల కథ ముగుస్తుంది, ఇంకా భూస్థాపితం అయిపోతాం, రాజీనామా చేసి ఏదో పార్టీలో జంప్ అయిదామని నువ్వు చూస్తున్నావు. ఆ తెల ఇంకేదో కొన్ని పార్టీలు కూడా రిజిస్టర్ చేయించిన కూడా నాకు తెలుసు అవుతుంది. బీఆర్ఎస్నే హైజాక్ చేద్దామని చూస్తుండు హరీష్ రావు, కబ్జా చేసేద్దామని, లేదా ఇంకో పార్టీకి ఏ పార్టీకైనా సరెండర్ కావాలని చూస్తుండు. లేకపోతే జైలుకు పోవడం మాత్రం తప్పది హరీష్ రావుకి. ఆధారాలతో సాగు పెడతారు. మళ్ళా కొంతమంది కుక్కలు మొరుగుతారు కింద, మళ్ళా పదే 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 చెప్తున్నా, ప్రతి వీడియో చెప్తున్నా, కింద మురిగేటోళ్ళు ఎవరన్నా ఉంటే అరే ఆధారాలు తీసుకొని రండి పోయి, మీ పెద్ద మీ బాస్ మీ హరీష్ అన్న కబ్జాలు చేసిండు, మోసాలు చేసిండని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అది తప్పు అని ప్రూవ్ చేసేది ఉంటే కామెంట్ పెట్టండి. చాతనైతే Siddipet అంబేద్కర్ చౌరస్తా కాడిగా లేకపోతే రగదాపల్లి చౌరస్తా కాడిగా రమ్మని సవాల్ విసురు బహిరంగంగా. మీ సార్తో మాట్లాడిపోయారు, మీరు కాదు. రమ్మనురి, ఆధారాలు తీసుకుని అందరం వస్తాం, మొత్తం మీడియాని వెళ్దాం. ఇక ఇద్దరు బాబు బామ్మర్ల కథలేమో గిట్లుండే. ఏమనంటే ప్రజలు మోసం చేసిర్రు, ప్రజలు మోసం మోసపోయారు, ప్రజలు మోస ఏదో ఇదైపోయింది, ప్రజలే తప్పు చేసిర్రు. ఇక ఈ బాబు బామ్మర్ల భాగవతం ఎట్లుంటే ఈ కరెంటుది కూడా ఇగో కేసీఆర్ చెప్పింది అబద్ధం. ఆయన శ్రీనివాస్ గౌడ్ ఇంటికి వెళ్ళినప్పుడు కరెంటు పోలేదు, టీఎస్పీఎస్సీ డిసిఎల్ ప్రకటన. ఈ కరెంటు బోర్డులే కాకుండా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చెప్పిండు అక్కడ పోలేదని. అరే మీరు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ వాళ్ళు పోయారు కదా, మీరు కరెక్ట్ కరెంట్ ఇస్తలేరు అనేది లాగ్ బుక్లు దోలాడి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళంతా రాగమాగం చేశారు కదా, మీరు గట్ల వేయరు. మరి సాధన అయితే మీరు కేసీఆర్ ఆడికి పోయినప్పుడు కరెంటు కట్ అయిందేమో, మీరు ఆర్టిఫిషియల్గా కావాలని కృత్రిమంగా కరెంటు కోతలు విధిస్తుర్రు. జిల్లా స్థాయిలో ఉన్న విద్యుత్ అధికారులు వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని కావాలని విద్యుత్ కోతలు నిర్వహిస్తున్నారు siddipet లో అని నేను పదే పదే మొత్తుకుంటున్నా. siddipet రైతాంగం ఈ నా వీడియో చూస్తుంటే బాగా గమనించుర్రి, siddipet ఏరియాలో కరెంటు కావాలని కట్ చేపిస్తుండు హరీష్ రావు. ఫ్లక్చువేట్ అవుతుంది, ఆ వోల్టేజ్ పెంచడం తగ్గించడం పెంచడం తగ్గించడం, తద్వారా మీ మోటార్లు ఖరాబ్ కావాలి అంటే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అనే విధంగా మీ మెదడులకు ఎక్కించే ప్రయత్నం చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు హరీష్ రావు అక్కడ. సో ఇక్కడ కూడా మీకు ఈ బీఆర్ఎస్ వాళ్ళకి దమ్ముంటే పోయి అక్కడ లాగ్ బుక్స్ సంబంధిత సబ్ స్టేషన్లోకి పోయి ఆ టైం కరెంటు పోయిందా లేదా లాగ్ బుక్లో తీసి చూపెట్టండి. అది శాత కాదు, గాలి కొర్రుడే, పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుడే. బాబా అమ్మర్లో గిట్లుంది. ఇక ఇంకొక వార్త కూడా డైరెక్ట్ నేను ఎందుకంటే కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్తాను అనుకుంటున్నా. అయ్యో గిది పార్లమెంటు బారిలో ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. దీంట్లో ముగిసిన స్క్రూటినీ నాలుగు వందల ఇరవై ఎనిమిది నామినేషన్ల తిరస్కరణ. అత్యధికంగా మెదక్లో యాభై మూడు మంది క్యాండిడేట్స్ పోటీలో. ఈ మొత్తం యాభై మూడు మంది క్యాండిడేట్లలో ఒక ఆనిముత్యం ఉంది, అదే వెంకటరామిరెడ్డి, మాజీ కలెక్టర్, మాజీ ఎమ్మెల్సీ. ఏమో ఇంకేమైనా తగ్గించుకుంటే తోకలు. వివరాలు వెల్లడించిన సీఈఓ ఆఫీస్. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లో దాఖలైన నామినేషన్లు స్క్రూటినీ చేసిన ఎలక్షన్ అధికారులు చివరకు ఆరు వందల ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్ బరిలో ఉన్నట్టు తేల్చారు. నిబంధనలకు అనుగుణంగా లేని రెండు వందల అరవై ఎనిమిది మంది అభ్యర్థులు దాఖలు చేసిన నాలుగు వందల ఇరవై ఎనిమిది నామినేషన్లు తిరస్కరించారు. అయితే ఇక్కడ మెదక్ బరిలో ఉన్నటువంటి వెంకట్రామరెడ్డికి సంబంధించిన ఒక విషయం చెప్తాను మీకు. అయ్యో వెంకట్రామరెడ్డికి సంబంధించింది. ఇగో ఇది నమస్తే తెలంగాణ గురించి చెప్పాలి కదా. పెద్ద సార్ అగో పెద్ద సార్ దండం పెడుతుండు ఈ జనాలు. నమస్తే తెలంగాణ పేపర్ ఓపెన్ అయినప్పటి నుంచి, తెలంగాణ స్వరాష్ట్రం సిద్ధించినప్పటి నుంచి ఇగో ఈ స్పేస్ మొత్తం దీనికే. జనాలు, తలకాయలు, ఈ నెత్తి కింద ఎంటికలు, దండాలు, ఇవే ఈ స్పేస్ మొత్తం దానికే పోతుంది, వేరే ఏది రాదు. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. నమస్తే తెలంగాణ హిస్టరీ మొత్తం తీరి, కేసీఆర్ సంబంధించిన మీటింగు, కేటీఆర్ సంబంధించిందో, హరీష్ రావు సంబంధించిందో, బీఆర్ఎస్ సంబంధించిందో ఏదో ఒకటి ఓ భజన. ఇక ఇగో చెప్తా. ఇగో గీ పెద్ద మనిషి వెంకటరామరెడ్డి గురించి కదా మనం మాట్లాడుతుంది.
ఇప్పుడు ఎలక్షన్ పెట్టిర్రు పెట్టుర్రి మళ్ళా కేసీఆరే వస్తాడట. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే మళ్ళా కేసీఆరే వస్తాడట. మీరు అనవసరంగా ఐదేళ్ల టైం పెట్టిర్రు. ఈ అవ్వ అంటుందట మిషన్ల గురించి తెలియక మోసపోయినాం. ఏం మిషన్ల గురించి తెలియక మోసపోయినారు అంటే ఈవీఎంలు ఏమైనా తప్పున్నాయా? మరి పదేళ్ళు మీరు ఎట్లా గెలిచిర్రు? నాకు మీ కరపత్రం ఎందుకు సారు, మా ఇంట్లోనే కేసీఆర్ ఫోటో ఉంది. అబ్బా కేసీఆర్ ఈయన ఏమంటాడు, దొంగనాటకాలు దొంగరామరెడ్డి. కేసీఆర్ కూడా అనవసరంగా ఈయనకి టికెట్ ఇచ్చిండు. మరి అంటే నాలుగు రూపాయలు సంపాదించుకుంటూ నీకు నాలుగు రూపాయలు పంపించిన కావచ్చు టికెట్ ఇచ్చినట్టున్నావు, కానీ ఓ ఇంటర్వ్యూలో అంటుండు నీకు మరి కేసీఆర్ లాంటి వాళ్ళు ఎవరు వద్దా ప్రచారం కంటే నాకు ఎవరు వద్దు, నాకే పేరుంది, నా నేనే జనాలకు పరిచయం, ఎవరు అవసరం లేదని అంటుండు వెంకట్రామిరెడ్డి. ఆయన మీటింగ్ పెట్టి సస్పెండ్ ఈయన ఈయన వల్ల సస్పెండ్ కారణం ఆయన ఈయన ఈయన వల్ల చాలామంది సస్పెండ్ అయ్యారు ఉద్యోగులు, వాళ్ళతో మీటింగ్ పెట్టి నిబంధనలకు విరుద్ధంగా, వాళ్ళకి నాకు సంబంధం లేదంటుండు. ఇవాళ ఎక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ మార్కెట్ యార్డ్లో శనివారం ఐలవతో మాట్లాడుతున్న మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. ఈ వెంకట్రామిరెడ్డి గురించి ఇక్కడ ఏది ఇది ఏడా Medak Gajwel market yard, Gajwel market yard నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లేదా వన్ కిలోమీటర్ పోతే are and are colony అని ఉంటుంది. అంటే మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల కోసం నిర్మించినటువంటి పునరావాస కాలనీ ఉంటుంది. గాడికి పోయి అడగాలి వెంకట్రామిరెడ్డి. నేను వెంకట్రామిరెడ్డికి సవాల్ విసురుతున్నా, నీకు శాతనైతే నీ బానిసను పంపిస్తావా, నువ్వు పంప నువ్వు పోతావా? ఆ ముంపు గ్రామాలకు ఏవైతే భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళ పునరావాస కాలనీలకు పోయి నీ కోటేమని అడుగు. ఎదురు చూస్తురు బిడ్డ, నువ్వు అప్పుడు ఎట్లయితే కాళ్ళకు చెప్పులు అరిగేటట్టు కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ దింపినో నిన్ను అట్లా దింపుతారు, ఈ బలగొడతారు ఆడికి పోతే. అట్లా ఎదురు చూస్తారు ముంపు గ్రామాల ప్రజలంతా. ఆడికి పోయే శాతం అయితే లేదు, ఏదో మార్కెట్ యార్డ్లో పోయి ఇట్లా కొన కొనల కొనల కొనలకి ఇట్లా తిరుగుతుండు భయానికి, ముంపు గ్రామాలకు పోతే ఏడ కొడతారు అని. ఆడికి పోయి చూడు, నువ్వు ముంపు గ్రామాల ప్రజలను ఓట్లు అడుగు నువ్వు శాతనైతే. ఆడ రంగనాయక సార్ భూములు గుంజుకున్నావు, ఆడికి పోయి అడుగు ఓట్లు శాతనైతే. ప్రాజెక్టుల కోసం తీసుకొని సుడాలకు, సుడా రిసార్ట్లకు, సుడా ప్రకృతి వనాలకు, సుడా ట్రీ పార్కు, సుడా రిసార్టు, నర్సరీ అనుకుంటా ఎట్లా ఎట్లా భూములు కట్టబెట్టినావు నువ్వు? వెనకాల హరీష్ రావుకి ఎట్లా భూములు కట్టబెట్టినావు? అన్నీ బయటకు వస్తున్నాయి. ఇవాళ నేను ఒక్కటే కొడుతున్నా మెదక్ పార్లమెంట్ ప్రజలందరికీ, అట్లాగే మెదక్ పార్లమెంట్ ప్రజల్లో siddipet గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకైతే ఈయన గురించి మొత్తం తెలుసు. వెంకట్రామిరెడ్డి మన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గురించి చెప్తున్నా వినండి. ఆయన కోటేస్తే మీ గోతి మీరే తవ్వుకున్నట్టు కుల్లా చెప్తున్నా. ఇవాళ ఆయన గురించి మీటింగ్కు పోయిన అధికారులు చిన్న స్థాయి ఉద్యోగుల సస్పెండ్ కారణమైతే వాళ్ళు నాకు తెలియదు అన్నోడు ఇలా రేపు పొద్దుగాల మిమ్మల్ని ఎట్లా కాపాడతాడు? ఏం పనికి పోయినా ఈయన సార్ మరి ఎట్లా అభివృద్ధి చేస్తావు ఏమని చెప్తావు అని పోతే నాకేం తెలియదు అన్ని హరీష్ అన్న కెరక అంటున్నట. రేపు పొద్దుగాల ఈయన ఎంపీ అయినా కూడా అన్ని హరీష్ అన్న కెరక అంటాడు. హరీష్ అన్ననే అనఫిషియల్ ఎంపీగా చలామణి అవుతాడు అక్కడ మెదక్లా. ప్రతిదానికి మీరు హరీష్ రావు దగ్గర పోవాల్సి వస్తుంది. మీ మీ ఎమ్మెల్యేల పనులు కూడా నడవయి. ఇదివరకు ఎంపీ ఉండే గట్లే, ఇప్పుడు మళ్ళీ ఈయన మోపవుతాడు. ఈయన కోట్లు వేస్తే మరి రేపు పొద్దుగాల మీ భూములు పోయేది తెలియదు, మీ జాగాలు పోయేది తెలియదు, ఏడే ఏం చేసేది తెలియదు.
సో ఇది వెంకట్రామిరెడ్డి గురించి చెప్పాలంటే ఇక ఎంత చెప్పుకున్నా తక్కువనే. దమ్ముంటే అడిగి పోయి ఓట్లు అడగాలి వెంకట్రామిరెడ్డి. ముంపు గ్రామాల ప్రజలకు కానీ మిగతా వాళ్ళకి కానీ నేను పదే పదే చెప్తున్నా, దయచేసి ఆయనకు ఓట్లు వేయద్దు. చెప్తున్నా కదా, ఆయనకు తప్పితే మీకు నచ్చిన వాళ్ళకి ఓట్లు వేయరు. కుళ్ళ చెప్తున్నా, ఎవరికైనా ఓట్లు వేయరు, ఆయనకు మాత్రం వేయకూరి, తిప్పుకోర్రి. ఇంకా ఇది ఇప్పటివరకు అయితే ఉన్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య చేత బ్రహ్మాస్త్రం YUDHISHTHIRA VAARTHA. నేను రమేష్ పోతరాజు.